శ్రీ గురుచరిత్ర అధ్యాయం నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్య నమ శ్రీ గురుభ్యో నమ దూర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణ నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి తనకాది యోగులను మరీచి మొదలగు సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపచేశాడు తర్వాత శతరూప మనువులను సృష్టించాడు వారి కుమార్తె దేవహూతి కద్దమ్మముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల కింద రుదుత్వాన్ని వహించింది సర్వాన్ని తప్పింపచేసే సూర్యుడు అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగిన లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమని కూడా జయింపగలడని భయపడుతూ ఉండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడ నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలె భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించింది అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురెల్లి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాతులు సమర్పించి అయ్యలారా రాక చేత మా ఆశ్రమం పావనమైంది మీకు నేనేమి చెయ్యాలో సెలవియండి అంది అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది అప్పుడు ఆ అతిథులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉంది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపకుళ్ళకి వెళ్ళి విస్తళ్ళు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాకొక షరతు ఉంది నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేకాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకో చూచిన అతిథులు సామాన్యును కారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రుడాలనైన నాకు కామభయం లేదు ఆకలి కొని అన్నమడిగిన వారు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు కాదు అనుకుని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలు అనే భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలికి వలె స్తన్యం వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా శ్రీ మహావిష్ణువు జగత్సంహార కార్యం వలన సోలిపోయిన వాణిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుని ఉయ్యాలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుతుంది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఉయ్యలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణు నీవు సృష్టి స్థితి లయకారణుడివి సాక్షివి విశ్వమయుడివి విశ్వాధారుడివి ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒక్కడివే అయినా నీ లీలచేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మస్క చీకటిలోని తాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వల్ల నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమే వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు కానివారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభీష్టమేంటో నివేదించుకో అన్నాడు అనసూయాదేవి అప్పుడు స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టం అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ము ఉద్ధరించండి అని కోరారు అప్పుడు వారు మహర్షి మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరాన్ని అనుగ్రహించి తమ లోకాలకి వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కడిగారు సద్గురు అయిన అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడు అని దర్శన మాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్ధుడికి దుర్వాసుడని నామకరణం చేశారు ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం గనుక వీరిని అత్రేయులని దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగం జ్ఞానం ప్రసాదించేవాడు స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం కలవాడైనా ఆయన శాపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తర్వాత బ్రహ్మ శివుడు తమ దివ్య ఆంశలని దత్తాత్రేయుని అందు ఉంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలనాటి దూర్వాస శాపం బలనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించినదే అందుకు స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరం త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చెయ్యడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసం శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలేశారు కానీ సర్వజనోద్ధరణమనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే కాబట్టి దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యమూ భూమిపై సంచరిస్తుంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆదిగురువు పూర్వం భగవంతుడు మధ్య కూర్మ అవతారాల్లో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఆ రెండు అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నాయి ఇతర యుగాలలో కర్మ చేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేత సిద్ధిస్తుంది కాబట్టి ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుణ్ణి ఆరాధించి తరించడము ఎంతో సులభం అలాంటి అవకాశం పూర్వ పుణ్యం చేత నీకు లభించింది కాబట్టి నేను చెప్పే గురు కథలను శ్రద్ధగా విను అన్నాడు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు ఇంతటితో నాలుగవ అధ్యాయం సమాప్తం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీ పాదవల్లభాయే నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ